Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ కోసం మా యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో తెలుగు రాష్ట్రాల్లోనే అతి తక్కువ ప్రైజ్లో వాల్యుబుల్ కంటెంట్తో మీ ముందుకు వచ్చామండి. సో నవోదయ ప్లస్ సైనిక్ రెండు కావాలనుకున్న వాళ్ళకి సిక్స్ థౌజండ్ రూపీస్కే మనం ఫుల్ కోర్స్ అనేది ఇస్తున్నాం. ఓన్లీ నవోదయ చాలు అనుకున్న వాళ్ళకి ఫోర్ థౌజండ్ రూపీస్కి మనం ఇస్తున్నామండి క్లాసెస్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు NAIDU STUDY CIRCLE V Z M అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈరోజు ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే Navodaya two thousand twenty four జరిగినటువంటి పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేద్దామండి. మనం కొన్ని ప్రాబ్లమ్స్ తీసుకొని సాల్వ్ చేద్దాం. So two thousand twenty four జనవరి ఇరవయో తారీఖున జరిగినటువంటి పేపర్ అండి అది. జనవరి ట్వంటీత్న జరిగింది ఎగ్జాము. జనవరి ఇరవయో తారీఖున జరిగినటువంటి ఎగ్జామ్ పేపర్ని ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. సార్, నవోదయకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అంటే ఎవరైతే వాళ్ళ పిల్లల్ని ప్రిపేర్ చేయిస్తున్నారో వాళ్ళు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎక్కువ అంటే సైనిక్ స్కూల్కి చదివినంత చదవవసరం లేదండి. కేవలం మ్యాథమెటిక్స్లో అయితే టెన్ చాప్టర్స్ బాగా వస్తే చాలు. సో టెన్ ప్లస్ టూ అంటే ఇంకా ఇప్పుడు ట్వెల్వ్ చాప్టర్స్ అనమాట. ఓకేనా? సో మ్యాథమెటిక్స్ సంబంధించి మ్యాథమెటిక్స్ పార్ట్ ఏదైతే ఉందో దీనికి ట్వెల్వ్ చాప్టర్స్ ప్రిపేర్ అయితే చాలండి. ఈ ట్వెల్వ్ చాప్టర్స్ కూడా బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు, ఫుల్ నాలెడ్జ్ ఏం మీకు అవసరం లేదు. ట్వెల్వ్ చాప్టర్స్కి కూడా బేసిక్ నాలెడ్జ్ మీకు వస్తే చాలండి. సో బేసిక్ నాలెడ్జ్ నుంచే క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. మరి ఈ ట్వెల్వ్ చాప్టర్స్ నుంచి మనం చూసుకుంటే ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయమ్మా. ట్వంటీ క్వశ్చన్స్, ఒక్కొక్క క్వశ్చన్కి one and one by four marks, టోటల్గా ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేవి మనకి ట్వెల్వ్ చాప్టర్స్ నుంచి రావడం జరుగుతుంది. మరి ఒకసారి ఇంకా నవోదయ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం ఒకసారి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఇక్కడ నేను రాస్తాను చూడండి. సో మనకి నవోదయ ఎగ్జామ్ అనేది నవోదయ ఎగ్జామ్ అనేది ఎనభై క్వశ్చన్స్కి ఉంటుందండి. హండ్రెడ్ మార్క్స్కి ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి, వంద మార్కులు అనమాట. సో అందులో ఫస్ట్గా మెంటల్ ఎబిలిటీ, మెంటల్ ఎబిలిటీ అండి. సో మెంటల్ ఎబిలిటీ అని చెప్పేసి మనకు ఒక పది చాప్టర్లు ఉంటాయి. ప్రతి చాప్టర్ నుంచి కూడా ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఇక్కడ మనకి ఫార్టీ క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. ఒక్కొక్క క్వశ్చన్ కూడా one and one by four marks, టోటల్గా ఫిఫ్టీ మార్క్స్ రావడం జరుగుతుంది. అంటే పేపర్లో సగం మార్క్స్ ఒక మెంటల్ ఎబిలిటీ నుంచే వస్తాయి. మరి నెక్స్ట్ ఇయర్ మనం చూసుకుంటే మ్యాథమెటిక్స్.
మ్యాథ్స్ పార్ట్ నుంచి మనకి ట్వెల్వ్ చాప్టర్స్ ఉంటాయి నాన్న. ఈ ట్వెల్వ్ చాప్టర్స్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. ఇక్కడలాగా టెన్ చాప్టర్స్ ఉన్నాయి, టెన్ ఫోర్ జర్ వచ్చేస్తాయి అంటే ఇక్కడ అవ్వదు. ఏదో ఒక చాప్టర్స్ నుంచి కొన్ని ఎక్కువగా వస్తాయి అన్నమాట, కొన్ని చాప్టర్స్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ కూడా రావచ్చు. అలా చూసుకుంటే ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. ప్రతి క్వశ్చన్కి కూడా one and one by four mark, that equal to twenty five marks. And next English unseen passages, అంటే మనకు తెలియనటువంటి ప్యాసేజెస్ ఇస్తాడు, దాని కింద కొన్ని క్వశ్చన్స్ ఇస్తాడనమాట. సో ఇవి మనకి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఇక్కడ మనకి ఫోర్ ప్యాసేజెస్ ఇస్తాడండి. ఒక్కొక్క ప్యాసేజ్ నుంచి ఐదు క్వశ్చన్లు చొప్పున ఫోర్ ప్యాసేజెస్ ఇస్తాడు. సో ఈ ట్వంటీ క్వశ్చన్స్ కూడా one and one by four మార్క్స్తో మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తుంది. అంటే టోటల్గా ఎయిటీ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అనమాట. సో మీ పిల్లల్లో ప్రజెంట్ ఫిఫ్త్ క్లాస్ నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ ఫిఫ్త్ క్లాస్ నాలెడ్జ్ కానీ వాళ్ళకి వచ్చుంటే ఖచ్చితంగా సీట్ సాధించవచ్చు. ఎందుకు సార్ అంటే చాలా ఈజీ సిలబస్, చాలా మంచి సిలబస్. యామాత్రం మీ పిల్లల్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ తెలివితేటలు ఉన్నా సరే మీరు కొద్దిగా కృషి చేస్తే ఈజీగా నవోదయ స్కూల్స్లో సీట్ సాధించవచ్చండి. అప్ టు ట్వెల్త్ క్లాస్ వరకు కూడా మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ జరిగిపోతుంది. ఓకేనా? Ninth class, tenth class, eleventh, ట్వెల్త్లో కొద్దిగా నామమాత్రం ఫీజు ఉంటుంది, ఒక నైన్ హండ్రెడ్ రూపీస్ ఎంత ఉంటుంది. సో మిగతా అంతా కూడా యూనిఫామ్, బుక్స్, అదేవిధంగా ఫ్రీ ఎడ్యుకేషన్ సిబిఎస్ఈ సిలబస్ ద్వారా జరుగుతూ ఉంటుంది, మొత్తం ఫ్రీగా జరుగుతుందన్నమాట. సో కొద్దిగా ఏమాత్రం పిల్లల్లో తెలివితేటలు ఉన్నా సరే చిన్న చిన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం, ఇంగ్లీష్ రీడింగ్ చేయడం, ఫిగర్స్ని గుర్తుపట్టడం ఇలాంటివి చేయగలిగితే ఖచ్చితంగా సీట్ అనేది సాధించవచ్చండి. ఎందుకు సార్ అంటే మేము ఆన్లైన్ ద్వారా లాస్ట్ ఒక ఫిఫ్టీ డేస్లోనే చాలామంది సీట్స్ సాధించారు మన దగ్గర కోచింగ్ తీసుకుని. లాస్ట్ ఫిఫ్టీ డేస్ మనం ఫిఫ్టీ వీడియోస్ చేసుకున్నాం. సో లాస్ట్ ఇయర్ అయితే లాస్ట్ యాభై రోజులు యాభై వీడియోస్ ఇచ్చాను. ఆ యాభై వీడియోస్ ద్వారా కూడా చాలామంది సక్సెస్ అయ్యారు. ఎందుకు సార్ అంటే సిమిలర్ క్వశ్చన్స్ చాలా వచ్చేస్తాయి, మనం ఏదైతే మోడల్ చెప్పుకుంటామో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా అనమాట. సో చాలామంది సక్సెస్ అయ్యారు. నాకు తెలిసి నాకు కాల్ చేసి పద్నాలుగు మంది చెప్పారు మేము సక్సెస్ అయ్యాం సార్ అని చెప్పేసి మీ దగ్గర క్లాసెస్ తీసుకొని. సో మరి మనకు కాల్ చేయని వాళ్ళైతే ఇంకెంతమంది ఉంటారో, ఎందుకంటే లాస్ట్ టైం మన దగ్గర ఓన్లీ పేపర్స్ ఓన్లీ పేపర్సే ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ మెంబర్స్ తీసుకున్నారు. నాలుగు వందల అరవై మంది మన దగ్గర పేపర్స్ తీసుకొని రాసుకున్నారు అనమాట, మోడల్ పేపర్స్ అండి ఫైనల్ గ్రాండ్ టెస్ట్లో. సో ఈ సంవత్సరం కూడా కండక్ట్ చేస్తాం, బట్ ముందుగా మీకు కోర్స్ అనేది మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మరి లాస్ట్ ఇయర్ మ్యాథమెటిక్స్ నుంచి ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూద్దాం. ఓకే, మరి ఇదంతా చేరిపేస్తున్నానండి. సో లాస్ట్ ఇయర్ మ్యాథమెటిక్స్ నుంచి ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయి. సో నేను మొబైల్లో నా పేపర్ ఉంచుకున్నాను, last year two thousand twenty four paper. So ఒక్కొక్క క్వశ్చన్ కూడా ఇక్కడ నేను రాయడం అనేది జరుగుతుంది. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ నేను ఇక్కడ చూసుకుంటే ఎస్, ఫస్ట్ క్వశ్చన్ రాస్తున్నానండి. Sumanth weighs Sumanth Sumanth weighs అంటే సుమంత్ బరువు అంట వన్ హండ్రెడ్ సెవెన్ కేజీ. ఎంతండి? One hundred seven K G. And Sanjay Sanjay weights Sanjay బరువు ఎంత సార్ అంటే ఎయిటీ టూ కేజీ. ఓకేనా? ఇక్కడ క్వశ్చను చదివేటప్పుడే మనకు సగం ఆన్సర్ వచ్చేస్తుంది ఎప్పుడైనా సరే. చూడండి, సుమంత్ బరువేమో వన్ హండ్రెడ్ సెవెన్ కేజీస్, సంజయ్ బరువేమో eighty two kgs. The difference of their weight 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 if if the weight the weight of each is each is rounded rounded off the off to the nearest nearest tens is అని చెప్పేసి అడిగాడు. అయితే వాళ్ళిద్దరి మధ్య వెయిట్ అనేది ఎంత డిఫరెన్స్లో ఉంది, అదేవిధంగా దాన్ని నియరెస్ట్ టెన్స్కి చెప్పండి అన్నాడు. ఏం చెప్పాలంటే నియరెస్ట్ టెన్స్కి చెప్పాలి. మరి ఆప్షన్స్ కానీ చూసుకుంటే thirty K G, second option hundred K G, third option forty K G, అదేవిధంగా ఫోర్త్ ఆప్షన్ ఏమో మనకి ట్వంటీ కేజీ అనేది రావడం జరిగింది. ఇవి మనకు ఆప్షన్స్గా ఇచ్చాడు. ఇది క్వశ్చన్. ఇక్కడ చూడండి ఏమన్నాడు, సుమంత్ why weight ఏమో నూట ఏడు కేజీలు. ఓకే, సుమంత్ యొక్క బరువు వన్ హండ్రెడ్ సెవెన్ కేజీస్. ఓకేనా, నూట ఏడు కేజీస్. సంజయ్ వెయిట్ ఎనభై రెండు కేజీలు, సంజయ్ యొక్క బరువు ఎనభై రెండు కేజీలు. అది ఇప్పుడు the difference of their weight, వాళ్ళిద్దరు ఏజ్ల మధ్య డిఫరెన్స్. డిఫరెన్స్ అనగానే ఏం చూడాలండి, మనం సబ్ట్రాక్షన్ చేసుకోవాలి. వాళ్ళిద్దరు ఏజ్ల మధ్య, వాళ్ళిద్దరు వెయిట్ మధ్య డిఫరెన్స్ కోసం ఏం చేయాలి మనం మనం సబ్ట్రాక్షన్ చేసుకోవాలి. మరి తిని వెయిట్ ఎంత ఉంది, వన్ హండ్రెడ్ సెవెన్ కేజీస్ ఉంది. తన వెయిట్ ఎంత ఉంది, ఎయిటీ టూ కేజీస్ ఉంది. వీళ్ళ మధ్య డిఫరెన్స్ చూడాలి. డిఫరెన్స్ చూసేసి ఏం చేయాలంటే వెయిట్ని నియరెస్ట్ టెన్కి రౌండ్ ఆఫ్ చేయాలి. దగ్గరలో ఉన్నటువంటి టెన్కి రౌండ్ ఆఫ్ చేసుకోవాలి. చూద్దాం, ముందు డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేద్దాం. సో సెవెన్లోంచి టూ పోతే ఫైవ్, ఇక్కడ టెన్నే ఉంది, టెన్లో ఎయిట్ పోతే టూ. సో వాళ్ళిద్దరు ఏజెస్ మధ్య డిఫరెన్స్ ట్వంటీ వే ఏజెస్ అంటుంది. తన యొక్క వెయిట్ మధ్య డిఫరెన్సు, వాళ్ళ బరువుల మధ్య డిఫరెన్సు ఇరవై ఐదు కేజీలు, ట్వంటీ ఫైవ్ కేజెస్.
సో మరి నియరెస్ట్ టెన్కి రౌండ్ ఆఫ్ చేయాలి. మరి ట్వంటీ ఫైవ్ అనేది ఎవరెవరి మధ్యలో ఉంటుందండి? ట్వంటీకి థర్టీకి మధ్యలో ఉంటుంది. అయితే ఆన్సరు ట్వంటీ కేజెస్ అయినా అవ్వాలి లేదా థర్టీ కేజెస్ అయినా అవ్వాలి. మరి నియరెస్ట్ టెన్స్కి రౌండ్ అప్ చేయమనేటప్పుడు టెన్స్ అని అనేటప్పుడు వచ్చినటువంటి ఆన్సర్లో వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని చెక్ చేయాలి. వన్స్ ప్లేస్లో ఉన్న digits one two three four ఉంటే బిఫోర్ టెన్ తీసుకోవాలి. అలా కాకుండా five six seven eight nine ఉంటే ఆఫ్టర్ టెన్ తీసుకోవాలి. ఆఫ్టర్ ఆఫ్టర్ టెన్ తీసుకోవాలి. మరి ఇక్కడ ఎవరు ఉన్నారండి? వన్స్ ప్లేస్లో ఫైవ్ ఉంది కాబట్టి ఆఫ్టర్ టెన్ అంటే థర్టీ కేజీ అవుతుందన్నమాట. అంటే వాళ్ళ వెయిట్ మధ్య డిఫరెన్స్ అనేది ట్వంటీ ఫైవ్ కేజీస్ వచ్చింది, కానీ నియరెస్ట్ టెన్కి చూసేసరికి థర్టీ కేజీస్ అవుతుంది. క్లియర్గా ఉందనుకుంటాను మరి, ఓకేనా? సో అప్పుడప్పుడు నేను ఏజ్ ఏజ్ అనేసాను, కానీ ఇక్కడ వెయిట్ అండి, చూసుకోండి అది ఒకసారి. సో వెయిట్ మధ్య డిఫరెన్స్ అనేది మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ కేజీ వచ్చింది, కానీ నియరెస్ట్ టెన్కి చేసేసరికి థర్టీ కేజీ అవుతుంది. క్లియర్ సమ్, చాలా ఈజీ సమ్. ఓకే, నోట్ చేసుకుంటే సెకండ్ సమ్ చెప్తాను. ఎస్, సెకండ్ సమ్ చూస్తే సెకండ్ సమ్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే లుక్ ఎట్ the అలాంటిదే మరొక సమ్ తీసుకుందాం. మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ని. Okay, yes, second question. A machine a machine can a machine can print twelve pages in a minute. ఒక మిషన్ అనేది ఒక నిమిషానికి పన్నెండు పేజీలు ప్రింట్ చేస్తుంది. ఒక నిమిషానికి పన్నెండు పేజీలు. Okay, machine can print in twelve pages in a minute. How long అయితే ఎంత టైంలో అని అర్థం. How long will the machine will the machine will the machine take to print take to print take to print five thousand seven hundred sixty pages. అయితే ఆ మిషన్ అనేది ఐదు వేల ఏడు వందల అరవై పేజీలు ప్రింట్ చేయడానికి ఎంత టైం తీసుకుంటుంది? ఓకేనా? మరి ఫస్ట్ ఆప్షన్ కానీ చూస్తే సెవెన్ అవర్స్, సెకండ్ ఆప్షన్ చూస్తే ఎయిట్ అవర్స్, థర్డ్ ఆప్షన్ చూస్తే eight and half hours, fourth option కానీ చూస్తే నైన్ అవర్స్ ఇచ్చాడు ఆప్షన్స్లో. సో దీన్ని మనం యూనిటరీ మెథడ్గా తీసుకోవచ్చు, లేదా జనరల్ కాన్సెప్ట్గా కూడా తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ఒక నిమిషానికి పన్నెండు పేజీలు ప్రింట్ చేస్తుంది ఒక ఒక మిషను. అయితే ఇన్ని పేజెస్ చేయడానికి ఎంత టైం తీసుకుంటుంది? సో ఇలాంటప్పుడు time equal to number of pages నెంబర్ ఆఫ్ పేజెస్ అంటే పేజెస్ నెంబర్ బై, ఓకేనా, వన్ మినిట్ తీసేటువంటి pages. Number of pages printed in number of pages printed in one minute printed in one minute అయితే ఒక నిమిషంలో తీసేటువంటి పేజెస్ అన్నమాట. సో నెంబర్ ఆఫ్ పేజెస్ ఏంటండి? Five thousand seven hundred sixty. ఒక నిమిషంలో తీసేవన్నండి ట్వెల్వ్ అనమాట. ఓకేనా? సో ఈ ట్వెల్వ్ టేబుల్తో క్యాన్సిల్ చేసుకోవాలి మనం. ట్వెల్వ్ వన్ జారు, ట్వెల్వ్ ఫోర్ జార్ ఫార్టీ ఎయిట్. ఇంకా ఎంత మిగులుతుంది నాన్న? నైన్ మిగులుతుంది. So twelve eight jar ninety six, remaining zero, అంటే ఫోర్ హండ్రెడ్ ఎయిటీ మినిట్స్ పడుతుంది. ఓకేనా? కానీ మనకు ఆన్సర్ ఎలా ఇచ్చాడు? అవర్స్లో ఇచ్చాడు. మనకు వచ్చినటువంటి ఇక్కడ ఆన్సర్ ఏమొచ్చింది? మినిట్స్లో వచ్చింది. కానీ వాడు ఆప్షన్స్ ఏమో అవర్స్లో ఇచ్చాడు. కాబట్టి మినిట్స్ని అవర్స్లోకి కన్వర్ట్ చేయాలి అంటే ఒక అవర్కి సిక్స్టీ మినిట్స్, అంటే ఒక గంటకి అరవై నిమిషాలు కాబట్టి సిక్స్టీతో డివిజన్ చేయడం వల్ల అది నీకేమైపోతుందన్న అవర్స్లోకి మారిపోతుంది. జీరో జీరో క్యాన్సిల్, ఆరు ఒకట్లు ఆరు ఎనిమిదిలు, ఎనిమిది గంటలు అయ్యిందండి. కానీ ఎనిమిది గంటలు టైం పడుతుంది. ఓకేనా? ఒక నిమిషానికి పన్నెండు పేజీలు ప్రింట్ చేస్తే ఐదు వేల ఏడు వందల అరవై పేజీలు ప్రింట్ చేయడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది, లేదా ఎంత టైం పడుతుంది? సో ఐదు వేల ఏడు వందల అరవై బై పన్నెండు చేస్తే నాలుగు వందల ఎనభై నాలుగు వందల ఎనభై నిమిషాలు పట్టింది, ఫోర్ హండ్రెడ్ ఎయిటీ మినిట్స్ పట్టింది. సో ఈ ఫోర్ హండ్రెడ్ ఎయిటీని సిక్స్టీతో డివైడ్ చేయడం వల్ల ఎయిట్ అవర్స్ అనేది వచ్చింది. ఓకేనా? క్లియర్గా ఉందా? మరొక సమ్ చేద్దామా? నోట్ చేసుకోండి. ఎస్, థర్డ్ సమ్ చూద్దాం. థర్డ్ సమ్ చూద్దాం. మరి థర్డ్ సమ్ కానీ చూసుకున్నట్లయితే థర్డ్ సమ్ చూద్దామండి ఒక sum. Okay, yes, the price of a book is the price of a book is the price of a book is hundred. ఒక బుక్ యొక్క కాస్ట్ హండ్రెడ్ రూపీస్. ఓకేనా? A shopkeeper sells a shopkeeper sells three such books a shopkeeper sells three such books for rupees two hundred seventy five. What is is what is is profit or loss? Profit or loss. చూడండి, ఇక్కడ లాస్ పర్సంటేజ్ కానీ ప్రాఫిట్ పర్సంటేజ్ కానీ అడగలేదు. లాస్ట్ ఇయర్ పర్సంటేజెస్ అనేటువంటి టాపిక్ని రిమూవ్ చేస్తారనమాట. ఓకేనా? సో ఇక్కడ చూసుకుంటే profit one seventy five rupees, profit Twenty five rupees. Okay, third one loss of loss వస్తుందంట, loss of one seventy five rupees. అదేవిధంగా loss of twenty five rupees. చూసారా క్వశ్చన్? చాలా ఈజీ క్వశ్చన్, ఇందులో ఏమీ కూడా కష్టమైనటువంటి క్వశ్చన్ ఏం కాదు, ఇది నోట్ లెక్కల ద్వారా చేసేవచ్చు. ఇక్కడ ఏమన్నాడు? The price of a book is hundred rupees. ఒక బుక్ యొక్క cost hundred rupees. A shopkeeper sells three books. ఒక బుక్ హండ్రెడ్ అయితే త్రీ బుక్స్ ఎంత కొన్నట్టు తను? ఒక బుక్ హండ్రెడ్ అయితే త్రీ బుక్స్ ఎంత కొన్నట్టు? త్రీ హండ్రెడ్ రూపీస్ కొన్నట్టు. కానీ he sells three books for rupees seventy five, two hundred seventy five. కానీ తను టూ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అమ్మాడు. కొన్నిదేమో ఎక్కువ కొన్నాడు త్రీ హండ్రెడ్ రూపీస్కి, అమ్మడం ఎంతకు అమ్మాడు? టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అమ్మాడు. అంటే ఇక్కడ ఏమొస్తుంది? C P is more than S P. C P కంటే ఎస్పీ ఎక్కువ, అంటే తను కొన్నది ఎక్కువ, అమ్ముకున్నది ఎక్కువ. అంటే ఏమొస్తుంది సార్? లాస్ వస్తుంది. లాస్ ఎంత వస్తుంది? త్రీ హండ్రెడ్లో టూ సెవెంటీ ఫైవ్ తీసేయాలి, అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ లాస్ వస్తుంది. ఏమైనా కష్టంగా ఉందా లాస్ అండ్ ప్రాఫిట్లో? చాలా ఈజీ క్వశ్చన్స్ అనమాట ఇవి. ఓకేనా? సో ఇవి ఈరోజు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిస్కస్ చేసినటువంటి క్వశ్చన్స్. డైలీగా ఒక ఫోర్ are five చేద్దాం. ఓకేనా? సో ఇంకా ఇప్పటి వరకు మన సమ్స్ అన్నీ విన్నారు అంటే గ్యారంటీ మీకు వీడియో నచ్చే ఉంటుంది. సో గ్యారంటీగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అదేవిధంగా లైక్ కానీ చేసినట్లయితే మీలాంటి మరి కొంతమంది స్టూడెంట్స్కి మన వీడియో అనేది రికమెండ్ అవుతుందండి. Okay, thank you, thanks for watching.